అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం పిఎన్ఆర్ పేటలో ఎలమంచిలి రూరల్ ఎస్ఐ ఉపేందర్ గ్రామాల్లో గల ప్రజలకు మత్తు పదార్థాలకు బానిసలు అవ్వకుండా అవగాహన కల్పించారు.
యాక్సిడెంట్ అవుతున్నాయని మా బాధ మరేమీ కాదు. మీరు ఎక్కువ యాక్సిడెంట్ చూస్తారు, మేము రెగ్యులర్గా యాక్సిడెంట్ చూస్తాం. ఈ రోజుకి ఈ రోజు తెల్లారి పోతిరెడ్డిపాలెం ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరు హైవే మీద యాక్సిడెంట్ అయింది, తెలుసా విషయం? పోతిరెడ్డిపాలెం రేగుపాలెం జంక్షన్ దాటిన తర్వాత వెళ్తుంటే ఇలాగా రైట్ సైడ్ వెళ్తుంటే వెనక నుంచి వచ్చి గుద్దేసింది. ఎందుకంటే మనకి హైవే స్ట్రెచ్ ఉంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి మిగతా ఏరియాలో కాదు మంది, అవునా? ఇండస్ట్రియల్ ఏరియా, ఎక్కువ వెహికల్స్ వస్తుంటాయి, హైవే స్ట్రెచ్ ఉంది, మనం దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకోవాలా. ఈ లూప్ లైన్ లో మ్యాక్సిమం జరగవు, కానీ హైవే మీదకి వచ్చినప్పుడు మాత్రం పక్కాగా అందరూ హెల్మెట్ ప్రతిదీ కూడా ఉండాలి. మనకి సిటీలోన వెనక కూర్చున్న వ్యక్తికి కూడా హెల్మెట్ లేకపోతే ఫైన్ వేస్తున్నారు, అవునా కదా? కాబట్టి అందరూ కూడా హెల్మెట్ ధరించాలా, లైసెన్స్ ఉండాలా, ప్రతిదీ రోడ్డు భద్రతకు సంబంధించి ప్రతిదీ కూడా మన దగ్గర మనం ఉంచుకుంటేనే ఈ రోజుల్లో మనకు రావాల్సిన వస్తే ఏదైనా మన ప్రమాదవశాత్తు ఏం జరిగినా కొన్నిసార్లు మన తప్పు ఉండకపోవచ్చు, ఎదుటి తప్పు వల్ల మనం ప్రాణాలు కోల్పోవచ్చు. అలాంటి సమయంలో కూడా మనకు రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి కదా. కాబట్టి అవన్నీ ఉండాలా, అవన్నీ ఉంటేనే అవుతుంది. ఇదంతా రోడ్డు భద్రత గురించి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే గంజాయి. ఒకప్పుడు స్టేజ్ ప్రోగ్రాలు అయితే పోలీసు వాడు ఉండేవాడు కాదు, అవునా? పండగలైనా హ్యాపీగా మీరే అంతా చూసుకునేవారు, సెలబ్రేట్ చేసుకో. ఇప్పుడు మేము ఐదుగురు ఆరుగురు రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు ఎందుకు వస్తుంది? మీరు చేసుకోలేరా పండగ? మీరు చేసుకోలేరా? స్టేజ్ ప్రోగ్రాం దగ్గర మీరు ఒక ఐదుగురు ఉంటే మీ మాట వినరా? మీ మాట కూడా వినలేని సమయంలో, మా మాట కూడా వినలేని సమయంలో కుర్రోళ్ళు అలా తయారవుతున్నారు. ఎందుకు ఎందుకు తయారవుతున్నారు? చెడు చెడు అలవాట్లు, అవునా? చెడు అలవాట్లు, మద్యం సేవించడం ఫుల్గా, వీలైతే ఎక్కడ మరి గంజాయి ఎక్కడ దొరుకుతుందో తెలియదు కానీ గంజాయి సేవించడం, ఆ దానివల్ల ఎంతవరకు అంటే ఆ స్టేజ్ ప్రోగ్రాల దగ్గర ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే సమయంలోన మనం ఏదోలాగా మన బందోబస్తు చేసుకుని ఏదో చేపిస్తున్నాం, అయినా అంతవరకు ఎందుకు తెచ్చుకోవాలా, అవునా కాదా? కాబట్టి నేను ముఖ్యంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మన ఊర్లో ఎవరైనా దీనికి అలవాటు పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు దయచేసి సీక్రెట్గానే, మీరు బహిరంగంగా ఏం చెప్పొద్దు, సీక్రెట్గానే నాకు పేర్లు చెప్తే మేము కూడా ఐడెంటిఫై చే మేము కూడా ఇన్ఫర్మేషన్ పెడతాం. మీ నుంచి కూడా అలాంటి వాళ్ళు ఎవరైనా అలవాటు అయిన వాళ్ళు ఉంటే నాకు పర్సనల్గా ఫోన్ చేసినా పర్లేదు, మెసేజ్ చేసినా పర్లేదు, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయాలా, అవునా కాదా? వాడిని అలా విడిచిపెట్టిస్తే ఏమవుతుంది, వాళ్ళు ఆడే అలవాటు పడిన వాడు మానుకోలేడు, అవునా?
ఆడికి ఏదో విధంగా అలవాటు అయ్యింది. దాన్ని మానిపించాలంటే కౌన్సిలింగ్ చేసి రీహాబిలిటేషన్ సెంటర్కి ఓ మెడిసిన్ ఇచ్చి రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించడం ఏదో చెయ్యాలి. అది చేస్తే అలాంటి వాళ్ళు ఎవరో ఉండి చెప్తే మనం వాళ్ళని కౌన్సిలింగ్ ప్రాపర్ కౌన్సిలింగ్ చేసి ఆడు ఇంకా మారలేదనుకో దానికి లీగల్ యాక్షన్ ఎలాగుంటే అలా తీసుకుంటాం మనం. కేసు అయితే కేసు ఎలాగుంటే అలా తీసుకుంటాం. ముందుగా ఆడిని ఐడెంటిఫై చేసి మనం కౌన్సిలింగ్ చేసాం అనుకో మారుతాడు, ఆడికి జాగ్రత్త ఉంటుంది, ఆడి పని ఆడు చేసుకుపోతాడు. అవునా కాదా? కాబట్టి అలాంటిది ఏదైనా ఉంటే మాకు తెలియజేయండి. మేము ఎంతవరకు ఆడిని మానగలుగుతారో అంతవరకు మనం ప్రయత్నం చేస్తాం, రీహాబిలిటేషన్ పంపిస్తాము, మిగతావన్నీ ఏర్పాటు చూస్తాం. మీరు కూడా మాకు సహకరించాలి ఆ విషయంలో. ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే ముఖ్యమైన సమస్య అదే, అవునా కాదా? అది మనం ఏజెన్సీ కూడా దగ్గరలో ఉన్నాం, మనకి ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి అదొకటి చూసుకోవాలా. ఇంకా మూడో ప్రధాన సమస్య ఏంటంటే సైబర్ క్రైమ్స్. సైబర్ క్రైమ్స్ తెలుసు కదా సార్, నాది ఇరవై వేలు పోయింది, ముప్పై వేలు పోయింది. ఎందుకు పోయింది అంటే ఓటీపీ చెప్తాను సార్, ఆడు యాభై వేలు ఇస్తాను అన్నాడు. ఆడు ఎందుకు మనకు డబ్బులు ఇస్తాడు చెప్పు? ఆ లక్షల లక్షలు మనకి ఎందుకు ఇస్తాడు డబ్బులు? ఆ డబ్బులు ఇస్తారని చెప్పేసి నువ్వు ఒక పదివేలు ఇస్తే నేను ఒక యాభై వేలు ఇస్తాను అంటాడు అనేసి మనం ఎలా నమ్మేస్తాం? కాబట్టి ఎవరు మనకి ఊరికనే డబ్బులు ఎవరు, అవునా కాదా? అలా ఇస్తే వీళ్ళందరూ ఐదు వందల కూలి పనికి ఎందుకు వెళ్దాం? అర్థమవుతుందా? కాబట్టి ఎవరు మనకి ఫ్రీగా డబ్బులు ఎవరు, మన పని మనం చేసుకోవాలా. మనం ఎంత కష్టపడితే మన ఆదాయం అంత పెరుగుతుంది. మనం కష్టపడకుండా ఈజీ మనకి అలవాటు పడిపోయి ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడిపోతే నువ్వు కూడా పోతాయి. బెట్టింగ్ వాటికి అలవాటు పడితే మన జీవితం సర్వనాశనం అయిపోయినట్టే. ఇలాంటి వాళ్ళు ఎవరైనా బెట్టింగ్లు గట్టా మీ దృష్టిలో ఉన్నా నాకు చెప్పండి. ఆ బెట్టింగ్లు వాళ్ళని కొంచెం బయటికి తీసుకొని రావాలా, ఎందుకంటే వాడు ఒకసారి బెట్టింగ్ అని అలవాటు అలవాటు పెడితే బయటికి రాలేడు. వాడికి ప్రాపర్ కౌన్సిలింగ్ చేసి మనం వాళ్ళని కూడా మనం దీంట్లోకి తీసుకుని రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ బయటికి